అటు ప్రజలకు ఇటు ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు. నా పేరు కేపీ రాజు, సామాజిక కార్యకర్త మరియు ఆర్టీఐ యాక్టివిస్టు. నేను కొన్ని వేల మందికి సమాచార హక్కు చట్టంపై శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. మరి 2024లో ఒక సంఘటన జరిగితే దాన్ని వన్ టౌన్ పిఎస్లో ఫిర్యాదు చేసి కేసు నమోదు చేయడం జరిగింది. సో దాన్ని జనవరి 21న 2025 24న విచారణకు ఆదేశించింది న్యాయస్థానం. మరి నా ప్రమేయం లేకుండా, నాకు ఎలాంటి ఫ్రీ లిటిగేషన్ నోటీస్ సర్వ్ చేయకుండా సో న్యాయస్థానం పూర్తిగా కేసును క్లోజ్ చేసింది. మరి ఎందుకు క్లోజ్ చేసింది, ఎలా క్లోజ్ చేసింది అన్న కోణంలో నేను వన్ టౌన్ పిఎస్లో వెళ్ళి ఒక ఎస్హెచ్ఓ గారిని అడిగితే డైరెక్ట్ అడ్మిట్ కాబట్టి న్యాయస్థానం క్లోజ్ చేసింది. పోలీసులు వాడుతున్నటువంటి డైరెక్ట్ అడ్మిట్ అనే ఒక ఊత పదాన్ని తొలగించాలి ఫస్ట్. నాకు వాయిదా ఇచ్చినటువంటి వాయిదా కాకుండా నా వాయిదా కంటే బిఫోరే ఎలా క్లోజ్ చేస్తారు కేసు? పోలీసులు తెలిసో తెలియకో లేదా వారు ఏ కోణంలో న్యాయస్థానం ముందు తీసుకొచ్చి హాజరుపరుస్తున్నారో అర్థం కాని దుర్భర పరిస్థితి. మరి న్యాయస్థానం ఆలోచించాలి కదా. పిటిషనర్ లేడు, ఫ్రీ లిటిగేషన్ నోటీస్ సర్వ్ చేయలేదు, లోక్ అదాలత్లో దీన్ని ఎలా క్లోజ్ చేస్తారని చెప్పని అదే కోర్టు కానిస్టేబుల్ కానీ లేదా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కానీ మొట్టికాయలు వేసి వెనక్కి పంపించాల్సినటువంటి కేసుని న్యాయస్థానం ఎలా క్లోజ్ చేస్తుంది? ఒక అవగాహన కల్పించే వ్యక్తికి ఇలాంటి అన్యాయం జరిగితే ఇంకా సామాన్యులకు ఏం న్యాయం జరుగుతుంది? ఈ విషయాన్ని న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి అక్కడ ఎన్ని కేసులు క్లోజ్ చేశారు, ఏ విధంగా క్లోజ్ చేశారని చెప్పని నేను అక్కడ నుంచి డేటా కూడా సేకరించడం జరిగింది. సో ఇక్కడ దాదాపుగా కేసులు క్లోజ్ చేసినటువంటి వివరాలన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. అందులో నా కేసుకు సంబంధించిన అంశాలు మాత్రమే నేను చూశాను. దాదాపుగా 66 కేసులు క్లోజ్ చేశారు. మరి ఇందులో నిజాయితీగా ఎన్ని క్లోజ్ చేశారు లేదా అక్రమంగా ఎన్ని క్లోజ్ చేశారు, ఇవన్నిటిని పర్యవేక్షించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇందులో నా కేసు విషయం మాత్రమే నేను పూర్తిగా రికార్డుల తనిఖీలో చూస్తే పోలీసులు ఎక్కడా కూడా విచారణలో జరిగినటువంటి అంశాలు ఎక్కడ కూడా పొందుపరచలేదు.
మరి మేము అపారంగా నమ్మకంగా విశ్వసిస్తున్నటువంటి న్యాయస్థానం పిటిషనర్లకు ఎలాంటి సమాచారాన్ని ఇవ్వకుండా ఇలా క్లోజ్ చేస్తే ఇంక మేము ఎక్కడికి వెళ్ళాలి? అందుకే న్యాయమా నీ చిరునామా ఎక్కడ, ఇది చెప్పగలిగితే ఆ చిరునామా దగ్గరికి వెళ్ళి మా బాధల్ని వెళ్ళగక్కుతాం.
అంటే ఇప్పుడు ప్రజెంట్ లోక్ అదాలత్ పనిచేయదంటారా మీరు? లోక్ అదాలత్లో సరైన న్యాయం జరగడం లేదని భావిస్తున్నారు.
లోక్ అదాలత్ చాలా అద్భుతమైనటువంటి విధి విధానాలతో రూపొందించినటువంటి న్యాయ వ్యవస్థ. మేము చాలా గౌరవిస్తాం, అపారంగా ప్రేమిస్తాం. బీపీఎల్ కింద ఉన్నటువంటి ఎలాంటి వారికైనా సరే న్యాయ సేవలు అందించడంలో ముందుంటుందని చెప్పడానికి కూడా మేమే ముందుంటాం. మరి అలాంటి పేరున్నటువంటి న్యాయ వ్యవస్థ మరి పిటిషనర్లకు చెప్పకుండా చేయకుండా అన్యాయంగా క్లోజ్ చేస్తే మరి దీన్ని న్యాయ సేవ అధికార సంస్థానాలా లేదా అన్యాయ అధికార సంస్థానాలా మీరే చెప్పండి. ఎందుకంటే కేసుల విషయంలో న్యాయస్థానాలు అపారంగా జాప్యం చేస్తాయి. సంవత్సరాలు గడిచినప్పటికి కూడా ఎందుకు ఇంత ఆలస్యం జరుగుతుందని చెప్పి సామాన్యుడు ప్రశ్నించే పరిస్థితిలో లేడు. అలాగే మీరిచ్చిన తీర్పుల పైన కూడా ఎటువంటి కామెంట్ చేయడం కూడా లేదు. మరి ఇంత నమ్మకం ఉన్నటువంటి ప్రజలకు మీరు ఇలా చేయడము ప్రశ్నించదగ్గ విషయం అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. తప్పు చేస్తే, చట్టాన్ని అతిక్రమిస్తే ఏ అధికారినైనా సరే నిలదీసే హక్కు ప్రజలకు ఉంది. మరి ప్రజలు కట్టే పన్ను ద్వారా జీతాలు తీసుకున్న తర్వాత అధికారులు బాధ్యతగా పనిచేయాలి కదా. మరి ఆ బాధ్యతలు ఎక్కడ కనిపిస్తున్నాయి? ప్రాణాలకు తెగించి న్యాయస్థానాలు కూడా ఉద్యమించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరి ఇంత అన్యాయం జరిగిన తర్వాత నా యొక్క ఆవేదనను వెళ్ళగక్కడానికి నేను న్యాయస్థానం ముందు నిరసన కార్యక్రమం చేయదలుచుకున్నానని చెప్పని పర్మిషన్ అడిగితే న్యాయస్థానం తోసిపుచ్చింది. మరి పోలీసులను కూడా అయ్యా నేను నిరసన కార్యక్రమం చేస్తాను, శాంతియుతంగా చేయగలుగుతున్నాను, మరి నాకు నిరసన కార్యక్రమానికి అనుమతి ఇవ్వండి అంటే మేము న్యాయస్థానం ముందు నిరసన కార్యక్రమానికి అనుమతి ఇచ్చే అధికారం మాకు లేదు అని ఇచ్చారు. మరి మాకు సమాజంలో భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, వాక్ స్వాతంత్రం ఉంది. మరి నాకు జరిగిన అన్యాయాన్ని కనీసం నిరసన కార్యక్రమంలో చెప్పడానికి కూడా న్యాయస్థానాలు ఇటు పోలీసులు శాఖలు హరిస్తుంటే మేము ఎక్కడికి వెళ్ళాలి ఇంకా? మరి అదే ప్లేస్లో నిత్యం న్యాయవాదులు వాళ్ళు చేసేటువంటి నిరసన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మరి వీళ్ళకున్న హక్కులేంటి, ఒక పౌరుడుగా నాకు లేని హక్కులేంటి, ఈ విషయంలో కూడా న్యాయస్థానం నాకు వివరణ ఇవ్వాల్సిందిగా నేను అభ్యర్థిస్తూ ఉన్నాను. అంతేకాకుండా సమాచార హక్కు చట్టం ద్వారా నేను సమాచారాన్ని కోరితే మాతృభాషలో ఇవ్వండి అంటే వాళ్ళు ఆంగ్ల భాషలో ఇచ్చారు. ఈ విషయంలో కూడా నేను హైకోర్టు గౌరవ న్యాయస్థానాన్ని ఆశ్రయించి అక్కడ కూడా నేను నా యొక్క ఆవేదనను వెళ్ళగక్కితే ఆయనకు మాతృభాషలో ఇవ్వండి, ఆయనకు ఖచ్చితమైన సమాచారం ఇవ్వండి, మీరు సకాలంలో ఇవ్వకపోతే మీ పైన కఠినమైన చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉందని చెప్పని ఆదేశాలు జారీ చేస్తే వాటిని కూడా తుంగల తొక్కి నేటికి కూడా మాతృభాషలో సమాచారం ఇవ్వని యొక్క న్యాయస్థానం ఏం న్యాయ సేవలు అందిస్తుంది చెప్పండి ఒకసారి. ఇవే కాదు, ఇంకా చాలా బాధితులు కూడా నాకు కాల్ చేశారు. నేను రికార్డులు తనిఖీ చేసినప్పుడు అక్రమంగా ఫిర్యాదుదారుడికి తెలియకుండానే కేసులు క్లోజ్ చేసిన విషయంలో చాలామంది బాధితులు కూడా నాకు కాల్ చేశారు. మరి వారందరూ కూడా న్యాయస్థానం ముందు ఎప్పుడో ఒకసారి నిరసన కార్యక్రమానికి అయితే శ్రీకారం చుడతాం. మా హక్కుల్ని హరిస్తే ధర్నా చౌక్ అనేది మాకు ఒకటి ఉంది. ఆ ధర్నా చౌక్లో కూడా మా యొక్క ఆవేదనను వెలగక్కేందుకు, అంతేకాకుండా జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు అన్నింటినీ కలుపుకొని న్యాయ వ్యవస్థపై కూడా పోరాటం చేయడానికి ఎక్కడా కూడా వెనకం చేయమని చెప్పి నేను తెలియజేస్తూ, మరి ముఖ్యంగా అక్రమంగా కేసులు క్లోజ్ చేసినటువంటి న్యాయమూర్తి పైన, ఈ కేసులను అక్కడి దాకా తీసుకొచ్చి సబ్మిట్ చేసినటువంటి కోర్టు కానిస్టేబుల్ పైన, అలాగే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మీద కూడా చట్టపరంగా చర్యలు చేపట్టాలని న్యాయస్థానానికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీడియా మిత్రులకి నా నమస్కారాలు. నా పేరు రాయల కొండయ్య, సమాచార హక్కు చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు ప్రెస్ క్లబ్లో న్యాయమా నీ చిరునామా ఎక్కడ అన్న ఒక కాన్సెప్ట్తో ఫైట్ ఫర్ రైట్స్ సంస్థ వ్యవస్థాపకులు కేపి రాజు గారు ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమంలో వివిధ ప్రజా సంఘాలు మేము పాల్గొనడం జరిగింది. మేము న్యాయ వ్యవస్థ పట్ల మాకు అపారమైన గౌరవం ఉంది. చట్టం, న్యాయం ఈ రెండు లేనిదే మనం సామాన్య ప్రజలు జీవించలేరు అన్న నమ్మకం మాకు ఉంది. కాబట్టి న్యాయ వ్యవస్థను మేము ఎక్కడా తప్పులు పట్టడంలే, న్యాయ వ్యవస్థలో జరుగుతున్నటువంటి లొసుగులను మాత్రమే మేము తప్పులు పడుతున్నాం. బాగా గమనించాలా, న్యాయమూర్తులు కావచ్చు, న్యాయ కోవిదులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, బాగా గమనించండి. ఇక్కడ చట్టం మీద పనిచేసేటువంటి కేపీ రాజు లాంటి వారికే అన్యాయం జరిగితే, సమాచార హక్కు చట్టం గురించి మేము కొన్ని వందల వేల మందికి ట్రైనింగ్ ఇస్తున్నాం. అదేవిధంగా ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ అవినీతి జరిగినా దాని మీద అధికారులతో ఇంటరాక్ట్ అయ్యి మేము దాని గురించి చర్చిస్తున్నాం. ఈ విధంగా చేస్తున్నటువంటి మాలాంటి వాళ్ళకే అన్యాయం జరిగితే ఇంకా సామాన్యులకి ఎక్కడ న్యాయం జరుగుతుంది అన్నదే మా వాదన. కాబట్టి ఇక్కడ ఒక కేసును లోక్ అదాలత్ పరిధిలో ఎక్కడైతే నిర్వహిస్తారో, లోక్ అదాలత్ పరిధిలో ఏ కేసులు అయితే నిర్వహిస్తారో ఆ కేసుల్ని ఇరువురు రెండు పార్టీలు ఆమోదంతోనే దాన్ని క్లోజ్ చేయాలా అన్నటువంటి చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ ఒక పార్టీనే అక్కడ అటెండ్ చేసి రెండో పార్టీ అటెండ్ తెలియకుండా, కనీస సమాచారం కూడా లేకుండా ఆ కేసులను క్లోజ్ చేస్తుంటే ఇంకా న్యాయం ఎక్కడ జరుగుతుంది? అందుకే న్యాయమా నీ చిరునామా ఎక్కడ అని మేము అడుగుతున్నాం. దయచేసి న్యాయ కోవిదులు, న్యాయమూర్తులకు మా విజ్ఞప్తి, మిమ్మల్ని తప్పుదారి పట్టిస్తున్నారేమో అన్నది మా వాదన. ఎవరైతే తప్పుదారి పట్టిస్తున్నారో వాళ్ళ మీద మీరు కఠినమైన చర్యలు తీసుకుంటే ఇలాంటి పొరపాట్లు జరగవు. ఈ మీ పొరపాట్లు ప్రజల పాలిట గ్రహపాట్లు అవుతున్నాయి ఇవి. కాబట్టి సామాన్యులకి న్యాయం జరగాలంటే, సమన్యాయం జరగాలంటే, అందులోనూ లోక్ అదాలత్ లాంటి సంస్థలు ప్రభుత్వాలు ఎందుకు పెట్టాయంటే సామాన్యులు కూడా ఉచితంగా కూడా అక్కడ న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో పెట్టాయి. కాబట్టి మీరు అలాంటి లోక్ అదాలత్ లాంటి సంస్థలో ఇలాంటి ఎవరో తప్పుదారి పట్టిస్తే మీరు దాన్ని సరైన ఇది లేకోకుండా, వివరణ లేకోకుండా కేసును క్లోజ్ చేయడం చాలా అన్యాయము. కాబట్టి మరొక్కసారి న్యాయ కోవిదుల్ని, న్యాయమూర్తుల్ని మేము వివిధ సంఘాల నుంచి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. మా మనవి ఏమంటే, ఇలాంటి కేసులు ఏమైనా మీ దృష్టికి వచ్చినప్పుడు సరైన పరిశీలన చేయండి. రెండు పార్టీలు వచ్చినాయా లేదన్నది, ఆధార్ కార్డులు ఉంటాయి కదండి, ఇరువురు పార్టీలకు ఆధార్ కార్డులే కదా మెయిన్. ఆధార్ కార్డులు చూస్తే ఇరువురు పార్టీలు వచ్చినట్టు తెలుస్తుంది కదా. ఆ మాత్రం మేము చెప్పాల్సిన పని లేదు న్యాయమూర్తులకి, ఎందుకంటే వాళ్ళు విజ్ఞానవంతులు కాబట్టి. దయచేసి ఇలాంటివి చేయొద్దు. ప్రజలకు న్యాయం జరగాలంటే, సరైన న్యాయం జరగాలంటే సరైన పరిశీలన జరగాలన్నది మా ఉద్దేశం. మరొకసారి విన్నవించుకుంటున్నాం, మీరు సరైన స్థితిలో న్యాయం చేస్తారని, చేయాలని చెప్పేటువంటి మా మనవి. Thank you.
నా పేరు టీవీ రెడ్డి. నేను ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక జిల్లా కోశాధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు న్యాయమా నీ చిరునామా ఎక్కడ అనేటువంటి ఒక కొత్త శీర్షిక ద్వారా ఈరోజు ప్రెస్ క్లబ్లో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి ప్రపంచంలోనే అతి గొప్ప ప్రజాస్వామ్యం అనుకుంటున్నటువంటి భారతదేశంలో మరి ఈరోజు న్యాయమా నీ చిరునామా ఎక్కడన్నట్టుగానే ప్రజాస్వామ్యమా నువ్వు ఎక్కడా అని కూడా ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఏర్పడుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఎందుకంటే అత్యంత గొప్పదైనటువంటి రాజ్యాంగం అనేక చట్టాలని రూపంలో హక్కులు పౌరులకు కల్పించినప్పటికి కూడా ఆ చట్టాలు సక్రమంగా అమలు కానప్పుడు, ఆ చట్టాలు కొందరికే చుట్టాలైనప్పుడు మరి సామాన్య పౌరుడి పరిస్థితి ఏ విధంగా ఉంటుందనేది ఈరోజు ప్రతి చోట కూడా మనకు తేటతెల్లమవుతూనే ఉన్నాయి. ఈరోజు ఏదైతే కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్నటువంటి న్యాయస్థానాలు కూడా అదే తీరులో ప్రవర్తిస్తే మరి సామాన్య పౌరుడిగా ఎవరికి చెప్పుకోవాలి? మరి ఏదైతే న్యాయం కావాలి, ఈ న్యాయాన్ని మాకు అందివ్వండి అని చెప్పేసి ఆ న్యాయము చట్టాల అమలు కోసం కృషి చేస్తున్నటువంటి ఒక ఆర్టీఐ కార్యకర్త సమస్యలపైన స్పందిస్తూ కోర్టుకు వెళితే ఆ కోర్టు నుంచి లోక్ అదాలత్కు వెళ్తే కేసు, ఆ లోక్ అదాలత్లో ఎలాంటి విచారణ లేకుండా వాద ప్రతివాదులు ఇద్దరిని కూర్చోబెట్టుకోకుండా ఏకపక్షంగా న్యాయస్థానం కేసును క్లోజ్ చేస్తామనడం అనేది ఇది చాలా అప్రజాస్వామికమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాం. కాబట్టి చట్టాలు న్యాయాలు తెలిసిన వాళ్ళకే ఇంత ఘోరమైనటువంటి అన్యాయాలు జరుగుతున్నప్పుడు ఏ అక్షర జ్ఞానం లేనటువంటి కోట్లాది మంది ఉన్నటువంటి మన సామాన్యుల పౌరుల పరిస్థితి ఏంటి? అందుకోసమే ఈ ఆర్టీఐ యాక్టివిస్ట్ అయినటువంటి ఫైట్ ఫర్ రైట్స్ సంస్థ అధ్యక్షుడైనటువంటి రాజు గారు న్యాయమా నీ చిరునామా ఎక్కడని ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి రేపు ఇది ప్రతి పౌరుడు కూడా ప్రశ్నించకుండా న్యాయస్థానాలైనా కనీసం ప్రజలకు సరైనటువంటి న్యాయాన్ని అందించాలని, న్యాయస్థానం మీద ఉన్నటువంటి గౌరవాన్ని కాపాడాలని చెప్పేసి ఈరోజు ఆ న్యాయస్థానాలకి మేము విన్నవించుకుంటున్నాం. మరి న్యాయస్థానాలు కూడా ఏదైతే వినని పక్షంలో రేపు ఆ న్యాయస్థానాలు కూడా ప్రశ్నించడానికి మరి ప్రజలు వీధుల్లోకి రావాల్సి వస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే రేపు అంటే 13వ తేదీ మరి లోక్ అదాలత్ నిర్వహిస్తున్నారు న్యాయస్థానం నుండి. మరి రేపు నుంచైనా కానీ లోక్ అదాలత్తో సరైనటువంటి విచారణలు జరిపి పౌరులకి రేపటి నుంచైనా కానీ సరైన న్యాయాన్ని అందిస్తారని చెప్పేసి న్యాయస్థానాలను మరొకసారి వినమ్రతతో కోరుకుంటున్నాం.